Hi friends, welcome to our channel Gruha lakshmi.
Karnataka దొరుకుతా.
ఈరోజు మన ఛానల్లో కర్ణాటకలో ఉత్తరాఖండ్, యూకే ఉత్తరాఖండ్ కర్ణాటకలో ఉన్న ముర్దేశ్వర ఆలయ దర్శనానికి వెళ్తున్నాము. గోకర్ణ నుంచి కారులో అక్కడికి వెళ్ళాము. ఇది ఎంట్రన్స్లో మురుడేశ్వర్ పార్కింగ్ ఏరియాలో. ఇది ఆలయ గోపురం. ఇది బయట వాటర్తో ఉంది. ఇది కారు దిగాక ఇక్కడ మొత్తం వీడియో షూట్ చేశాను. ఇది లాడ్జెస్, హోటల్స్ రూమ్ లోకి లగేజ్ పెట్టేసి లంచ్ చేయడానికి వెళ్ళాము. ఇక్కడ రైస్, ఒక కర్రీ, ఇది మినీ మీల్స్ అంట, పిక్కిల్, చారు, పాపడ్, రైస్ ఇచ్చారు. అక్కడ తినేసి దర్శనానికి వెళ్ళాము. దర్శనానికి ఫుల్ లైన్ ఉన్నారు. వర్షం పడుతుంది. ఇది లోపలికి వెళ్ళే ఆలయం లోపలికి వెళ్ళే దారి ఎలా ఉందో చూడండి. క్యూ
ఇప్పుడు ఆ పైదాకా ఉంది సార్ మనకి ఎట్లా పోవాలి?
అంటే లిఫ్ట్ ఉంది. లిఫ్ట్కి ఇరవై రూపాయలు, మనిషికి ఇరవై రూపాయలు.
ఇదంతా లోపల దేవుణ్ణి
ఆ,
ఆ,
దర్శించుకోవడానికి క్యూ అన్నట్టు.
లిఫ్ట్ తీసుకొని అటు పోయేసి మళ్ళీ కిందికి తీసుకొస్తారా?
ఆ. ఆ. పోతే అటు ఇటు ఇటు
ఎందుకంటే
ఇది ఆలయ గోపురం, ధ్వజస్తంభం. చాలా పబ్లిక్ ఉన్నారు ఆ రోజు, వీకెండ్ కాబట్టి. దర్శనం చేసుకొని బయటకు వచ్చాము. ఇక్కడ ఫొటోస్ తీయడానికి చాలా మంది లోపల వీడియో తీయలేదు. దర్శనం చేసుకొని వచ్చాము. ఇక్కడ లింగం చాలా పెద్దగా ఉంది. ఇక్కడ ఇంకొక చిన్న టెంపుల్ ఉన్నాయి రెండు. ఇక్కడ టెన్ రూపీస్ టికెట్ పెట్టేసి లోపల కైలాసం అని కైలాసం అని పెట్టారు. భూ కైలాస్ విష్ణుమూర్తి పైన పవలించారు చూడండి. ఇక్కడ వీడియో తీయనిచ్చారు. రావణాసురుడు ఐస్ లాగా మొత్తం వైట్ కలర్ దాంతో ఉంది. ఇక్కడ పెయింటింగ్ వేసి చాలా బాగా పెట్టారు కదా. అవి టచ్ చేయొద్దు, ఓన్లీ చూడ్డానికే. శివపార్వతులు, నారదుడు, నారద మహర్షి. ఈ బొమ్మలు చూడ్డానికి చాలా ముచ్చటేస్తుంది, చాలా బాగున్నాయి. తపస్సు చేస్తున్నారు. రావణుడు, పది తలల రావణుడు, శివుడు, నారద మహర్షి, వినాయకుడు, గోవా స్విమ్మింగ్ పూల్లో స్విమ్మింగ్.
తిన పండు తిను సుమనాతి.
ఇది ఆలయం బయట దర్శనం చేసుకుని వచ్చాము. ఇంకా బయటకు వెళ్తున్నాము, దర్శనం అయిపోయింది. ఇక్కడ ఆటోలో వచ్చాము. స్టాప్ లోకి వచ్చి అక్కడ బస్ కోసం వెయిటింగ్. ఇక్కడ బస్ వచ్చేలోపు స్నాక్స్ తిందామనేసి పానీ పూరి తిన్నాము. తర్వాత టీ తాగాము, బస్ ఎక్కాము. ఇది స్లీపింగ్ బస్. ఇక్కడ కూర్చొని వన్ అవర్ అయిన తర్వాత స్లీపింగ్ బస్ ఇచ్చారు. ఇక్కడ అక్కడ హోటల్లో బ్రెడ్ ని.